Tollywood young hero Sree Vishnu నటించిన తాజా చిత్రం సింగిల్ మే 9న థియేటర్లలో విడుదలై మంచి విజయాన్ని అందుకుంది. తమిళ దర్శకుడు కార్తిక్ రాజు తెరకెక్కించిన ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీలో కేతికా శర్మ, ఇవానా కథానాయకులుగా నటించారు. సినిమా విడుదలకు ముందే రిలీజ్ అయిన పోస్టర్లు, టీజర్లు, ట్రైలర్ ప్రేక్షకులపై మంచి ఇంపాక్ట్ చూపించాయి. అదేవిధంగా ప్రమోషన్లను కూడా పెద్ద ఎత్తున నిర్వహించడంతో సినిమా మీద పాజిటివ్ బజ్ ఏర్పడింది. విడుదలైన తొలి రోజు నుంచే సింగిల్ మూవీకి సూపర్ హిట్ టాక్ లభించడంతో మొదటి వారం నుంచే భారీ వసూళ్లు రాబట్టింది. Sree Vishnu, కేతిక, ఇవానాల మధ్య కనిపించిన ట్రయాంగిల్ లవ్ ట్రాక్ ప్రేక్షకులను ఆకట్టుకుంది. వెన్నెల కిషోర్ కామెడీ ఈ సినిమాకు మరో ప్రధాన ఆకర్షణగా నిలిచింది. కామెడీ ఎంటర్టైనర్గా సింగిల్ Sree Vishnu కెరియర్లో మరో హిట్గా నిలవడం ఖాయమైంది. ఇప్పటికే ఈ సినిమా 25 కోట్లకు పైగా వసూలు సాధించి నిర్మాతలకు మంచి లాభాలను తీసుకురావడంలో విజయం సాధించింది. ప్రస్తుతానికి ఈ చిత్రం హౌస్ఫుల్ కలెక్షన్లతో థియేటర్లలో విజయవంతంగా ప్రదర్శింపబడుతోంది. ఇక ఈ సినిమాకు సంబంధించి ఓటీటీ ప్రేక్షకుల్లో ఆసక్తి నెలకొంది. సామాజిక మాధ్యమాల్లో వినిపిస్తున్న సమాచారం ప్రకారం సింగిల్ సినిమాను డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులను Amazon Prime Video దక్కించుకున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో థియేటర్ విడుదలైన 4 వారాల తర్వాత జూన్ 6 లేదా జూన్ 12న ఈ సినిమా ఓటీటీ ప్లాట్ఫామ్లో విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. అధికారిక తేదీ ఇంకా వెల్లడించనప్పటికీ ప్రేక్షకుల్లో ఈ డిజిటల్ రిలీజ్పై ఆల్రెడీ ఆసక్తి పెరిగిపోతోంది.